ఏంటిదిరా ఆడబెట్టుకో. బియ్యం కూడా ఇంకా పోయినేసి ఇంకా త్వర త్వరగా ఫ్రై చేసేసుకుందాం అండి. మాటల్లో బావ కూడా వచ్చాడు వెనుకొండ నుంచి అయితే. ఉందా?
మన సబ్స్క్రైబర్లు ఎవరో కొరియర్ పంపించారు నీకు,
ఆహా,
ఎవరేమంటారు?
ఏమో బావా నాకు తెలీదు. ఇందాకలా ఈ ఫోన్కి చేస్తాడు కొరియర్ అన్న. సరేపురం అమ్మ రాజకుమారి పేరు మీదుగా కొరియర్ వచ్చిందంటే ఇంకెవరో మన సబ్స్క్రైబర్సే పంపించారు అనుకున్నా. పేరేం లేదా?
పేరేం లేదు, కావాలని పెట్టింది. నీకేమా కాయలు? పా ఇంట్లో పాప ఏం శుభ్రం చెప్పు.
సుహాసిని చూడండి, వాళ్ళ నాన్న రాగానే కాయల కోసం ఎగబడతా ఉంది.
ఎత్తేస్తాం.
ఏం ఫ్రెండ్సే
ఇగో ఇగో కాయ నీకెత్తారా? ఇగో నువ్వు నీకు యాపిల్స్ కాయలు తీసుకొచ్చా కానీ ద్రాక్షలు ఏం పక్కన పెట్టేస్తాను.
మా ఫ్రెండ్స్ యాపిల్స్ కాయల కోసం. ఎంత యాపిల్స్ కాయలు ఎంతకి ఇచ్చాడు?
అయ్యా 100 కాయలు. అలానే సుహాసిని ఇంక పొదుపు ఏడుతుంది కదా, అందుకని చెప్పేసి సుహాసిని బొమ్మలు కొనుక్కోవచ్చు. మా అమ్మాయి వంటలు చేద్దాం,
కుకింగ్ చేయడానికా? సరేనండి, ఫ్రెండ్స్కి స్టవ్ చాలా బాగున్నాయి. ఇప్పుడు అవసరం సుహాసినికి.
మా అమ్మాయి వంటలు చేద్దాం. మా అమ్మాయి కూడా ఛానల్ పెట్టాలి, సుహాసిని బ్లాగ్స్ అని, సుహాసిని కుకింగ్స్.
అబ్బో
తర్వాత వచ్చేసి ఇంకా సుహాసిని ఇంకా అలానే సాధుబాబు ఆమె అర్ధరాత్రి లేచి ఏడుతుంది కదా, పాలను ఏడుతుంది కదా, నువ్వు పాలు మానిపించావు కదా, అందుకని పాలు బుడ్డీలు తీసుకొచ్చా.
ఇదేంది? అవును బావా,
వాడు తీసుకొస్తేనే ఇద్దరు తనుకుంటున్నారుగా అన్నా చెల్లెళ్ళు, అందుకని చెప్పేసి అది తీసుకొచ్చాను.
అవును. సుహాసినికి బొమ్మలు, పాల బుడ్డీలు, ఇంకా
ఏం యాపిల్స్ కాయలు
యాపిల్. ఆహా, అవి యాపిల్ దీంట్లో వేసావుగా, బత్తాకాయలా?
ఈ బత్తాకాయలు
మొన్న సాహస అయితే చిన్న అత్తయ్య ఇంటికి వెళ్ళినప్పుడు బత్తాకాయల కోసం ఏడ్చాడండి, అందుకని తెచ్చాడు.
కేజీ 50 అంటాం.
కేజీ 50 పర్లా.
తీసుకుని నీకే నాన్న,
పికిల్ ఇచ్చినట్టే కదా మన subscribers.
మన subscribers అందరికీ పికిల్స్ ఇచ్చేసి ఇంకా అలానే నువ్వు ఫోన్ దారి మధ్యలో ఫోన్ చేసావు కదా, ఇంకా మా సబ్స్క్రైబర్లు బావా డీడీస్ వాళ్ళు ఫోన్ చేశారు, కొరియర్ ఏదో వచ్చిందంట అని చెప్పారు.
అందుకే ఇంకప్పుడే అన్నయ్య చేశాడు. మళ్ళీ రేపు వెళ్ళండి సెలవు అమ్మ ఐదని చెప్పలేకే.
అందుకే దారి మధ్యలో ఆగి నువ్వు విత్తనాలు తీసుకొచ్చి.
మర్చిపోయి విత్తనాలు. ఏమేమి విత్తనాలు? సరేనండి, ఇంక విత్తనాలు కూడా తీసుకొచ్చాడు. ఇంక ఇవి వచ్చేసి పాలకూర, ఈ రెండు పొట్లాలు పాలకూర, ఇవేమో తోటకూర, మిరపిత్తనాలా, ఇంకా గోగులు.
ఇవి వచ్చేసేమో ఇంకా తెలగోగులను కొండ గోంగూర రాజు.
మరి మా నాన్నకు చెప్పేసి మరి రేపు మళ్ళీ ఏమన్నా గొర్రె తోలుతాడేమో చెబుతాను ఫోన్ చేసి, చెబితే విత్తనాలు తీసుకొచ్చామని.
సరే కనుక్కో.
మరి గొర్రె తోలి మళ్ళీ
ఇదిగో పూలు
సాస్ నీకు పూలు.
సువాసన కాదు నీకు.
అదిగో పాల డబ్బా కూడా తీసుకుందు.
సరే మరి ఎన్ని ఇంట్లో పెట్టుకో. ఏం కూర వండావా?
సరే బావా, కూర వండుతున్నా ఫ్రై చేసి.
ఉండు మరి తొందరగా ఎన్ని జాగ్రత్తగా ఇంట్లో పెట్టు.
సరే బావా.
ఇగో సువాసన నీకోసం గురుగులు గురుగులు ఇగో నీకే వంటలు చేస్తా నువ్వు.
ఆ బొమ్మల కోసం దాన్ని కావాలి ఇంకా.
నీకు బాండీలు స్టవ్ అన్నీ వచ్చినాయమ్మా నీకు.
అబ్బో క్యారెట్ తులం కూడా వచ్చిందే.
ఆడుకో. సరే రాజే, ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేయ మరి.
మన సబ్స్క్రైబర్లు ఓపెన్ చేసాను చేస్తాను బావా.
సాధుబాబు ఇదిగోరా గురుగులు అమ్మాయికి నీకు, సరేనా? కాయలు కూడా తీసుకొచ్చారా? సరే ఓపెన్ చేయ రాజీ.
సరే బావా. నెంబర్ ఉందా అక్క వాళ్ళది పంపించిన వాళ్ళది?
లేదు రాజీ, నంబర్ లేదు. మరి రాజకుమారి వైకులు, సేవలపురం మండలం, పల్నాడు జిల్లా, పిన్ కోడ్ మన నెంబరు.
మరి మరి ఎలా కనుక్కోవాలి బావా?
తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి కావలి 2 అని ఉంది. పేరేమో గుంటూరు పిన్, గుంటూరు నుంచి వచ్చిందంట. కనుక్కుందాంలే, ఈ వీడియో చూసే వాళ్ళు తెలిసిద్దిగా ఎవరు పంపించారా.
సరే. ఎవరోనండి అక్కళ్ళు, ఎవరు పంపించారో పేరైతే మాకు గుర్తులేదు.
మొన్న ఎప్పుడో పోయిన నెల.
కొరియర్ వస్తుందని చెప్పేసి కూడా మాకేం ఫోన్ చేసింది లేదండి. ఇంక ఇవి పంపించిన వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. అక్కలకైతే thank you so much. Sari ఎలా శారీ లేకపోతే ఏంటిదో ఒకటి చూద్దాము. శారీ బావా, పింకు వంకపు కలర్ కాంబినేషన్ అండి. శారీ చాలా బాగుంది.
చాలా బాగుంది. పట్టుచీర అనుకుంటే
పట్టు చీర. ఇది బ్లౌజ్.
చాలా బాగుంది రాజీ సరే సరే ప్యాక్ చేసుకుని జాగ్రత్త పెట్టుకో.
సరే బావా.
ఇది ఎవరు పంపించుంటారో మరి నాకు అర్థం కాలేదు. మాకు కాల్ చేస్తే మనకు తెలిసేది పలానా వ్యక్తి అని.
అవును, అంటే ఇంకా వాట్సాప్లో అన్న మెసేజ్ అన్న ఉంది చూద్దాం.
చూస్తాను నేను తర్వాత.
సరే, ఇంకా అక్కలకి అయితే thank you so much అండి శారీ పంపించినందుకు. ఇంకా శారీ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది కూడా.
సరే తొందర కుకింగ్ మరి.
సరే,
ఎప్పుడు వేసేసావా లేట్ లేకుండా? సూపర్.
పింక్ అంటే ఇష్టం కదా అమ్మా.
సరే ఎన్ని జాగ్రత్త పెట్టు మరి ఇంట్లో.
సరే బాబా అండి, క్యాపిల్స్కాయ అయితే ఇంకా పిల్లలకు కోసి పెట్టాను, బావాను పిల్లలు అయితే తింటామన్నారు. ఇంకా సాస్ బాబు అయితే ఇంక ఈ బుడ్డీలు మొత్తం తీమాకులే, ఇంక ఈ బుడ్డీలు కూడా ఓపెన్ చేస్తున్నాడు. అబ్బో నీళ్ళ జగ్గు అన్నీ వచ్చినాయి సాస్ని కుకింగ్కి. అదేంటి బాబా ఆయిల్ డబ్బా ఇది?
ఇది ఆయిల్ డబ్బా.
ఇదిగో. అబ్బో ఆయిల్ పోసుకొచ్చుకోవాలి ప్రిన్సి.
ఇదేంది ఇది?
అదే బీరువా అదే అనుకుంటా.
ఏం మరి స్టవ్,
గ్యాస్ పొయ్యి కూడా వచ్చింది.
గ్లాసు చాలా వచ్చినాయి కదా.
చాలా బాగా వచ్చింది. ఎంత?
100 రూపాయలు.
స్పూన్లు కూడా వచ్చినాయండి. ఓకే అండి, ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, ఆయిల్ అయితే బాగా వేడైంది, ఇంకా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఒకసారి బెండకాయలు మొత్తం వేసుకొని ఇంక సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. కరెంట్ పోయిందండి, ఇంకా అంత బ్లర్గా పడుతుంది, పిల్లలు ఏం బయట ఆడుకుంటున్నారు. పసుపు వేసుకొని ఇంక మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి మగ్గేంత వరకు. మూత పెట్టేసుకుందాం. సరేనండి, బెండకాయ ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది కదా మనకైతే. కారం వేసుకోవాలి, బాగా మగ్గేసి కారం వేసుకుంటే సరిపోద్ది. ఒక స్పూనే వేస్తున్నాను అనమాట, పిల్లలు ఉన్నారు కదా, ఒక స్పూన్ వేస్తే ఇంక సరిపోద్ది. మళ్ళీ మంటగా ఉన్నా కానీ తినరు. కారం వేసుకొని 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి ఫ్రై అయిపోయినట్లేనండి. ఒక పక్క అయితే ఇంకా అన్నం కూడా పైన పెట్టేసాను, అన్నం కూడా ఉడికితే బాగా అయితే ఇంక ఇందాకే కదా వినుకొని నుంచి వచ్చింది. ఇంకా అన్నం పెట్టవచ్చు పిల్లలకు కూడా. మూత పెట్టేసుకుందాం 2 నిమిషాలు. సరేనండి, బెండకాయ ఫ్రై అయితే ఇంకా అయింది, వేడివేడిగా ఇంకా అన్నం కూడా అయిందండి. బావ అయితే ఇంకా రాజీ నేను వినకుండా టిఫిన్ కూడా చేయలేదు, నాకు అవకని అన్నం పెట్టా అన్నాడు. ఇంకా ఈ బెండకాయ ఫ్రై మరీ బాగా ఫ్రై చేసి కరకరలాడితే బాగా తినబుద్ధి కదండి. ఇంక ఇలాగైతే కొంచెం కర్రీలాగా ఫ్రై లాగా అయితే ఇంక అన్నంలో కలిసిద్ది కదా, చాలా బాగుంది.
సరే రాజీ, మన రోజు మన చికెన్ కదా కొంచెం.
సరే బాబు, తీసుకొస్తున్నా.
ఓకేనండి, ఇంకా మా subscribers అందరు పంపి ఇంకా చికెన్ పికిల్ అయితే ఇగో కొంచెం మిగిలింది, మళ్ళీ ఒక వారం ఆగి చేయాలి.
అవును.
మా సబ్స్క్రైబర్లు ఎవరో ఒకరు మళ్ళీ ఆర్డర్ చేస్తారు కదా.
ఇంకా పీకులు అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరేసిందండి.
చాలా బాగుంది గ్రేవీతో, అసలుకి సూపర్గా ఉంది. పులుపు కూడా చాలా బాగా సరిపోయింది.
మీడియంగా అంతా బాగా పర్ఫెక్ట్గా లెవెల్లో సరిపోయింది.
వేడి అన్నంలో ఇగో చూడండి, వేడి అన్నంలో ఇంకా చికెన్ పికిల్ కలుపుకుంది ఏంటంటే ఇంకా మజానే వేరమాట. సూపర్గా అది చాలా బాగుంది.
తిను ఇంకా బెండకాయ కూరను పికిలు కలుపుకొని తిను. నేను పిల్లలకి అన్నం పెట్టేసి స్నానం చేపిస్తా.
సరే పెట్టు,
మా సుహాసిని హా అంటుంది. సుహాసినికి కూడా బెండకాయ ఫ్రైతో నెయ్యి వేసి అన్నం తినిపిస్తాం. మరి సాసు రాండి మీరు కూడా అన్నం తిని.
పెట్టుకో. ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఇదే రెడీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా?